హాయ్, హలో, నమస్తే. నేను మీ బండిరాజు. morning news కి స్వాగతం. ఇక్కడ కనుక మన పేపర్లో చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకేముంది చూడండి. హైదరాబాద్ తెలంగాణ భవన్లో బుధవారం జరిగిన బీఆర్ఎస్ మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ స్థాయి సమావేశంలో మాట్లాడుతున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పక్కన బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి చిత్రంలో, అలాగే మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, సుధీర్ రెడ్డి, వివేకానంద, మాధవరం కృష్ణారావు, రాజశేఖర్ రెడ్డి, బండారు లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీలు వాణీదేవి, యొగ్య మల్లేశం తదితరులు ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి. ఇప్పటికైనా సిద్ధమా అని అంటున్నాడు చూడండి. ఎవరు? మన కేటీఆర్. ఇప్పటికైనా సిద్ధమా అంటున్నాడు. ఇక్కడ చూస్తే కనుక మల్కాజ్గిరిలో పోటీపై రేవంత్కు కేటీఆర్ సవాలట. దమ్ముంటే ఇప్పటికైనా పోటీకి రావాలి, నేను వస్తా, ఫోన్ ట్యాపింగ్పై విచారణ చేయి, బాధ్యులను లోపలే, మేము వద్దనం. లంకె బిందెలు కాదు, హైదరాబాద్లో ఖాళీ బిందెలు కనిపిస్తున్నాయి. రేవంత్, నువ్వు రాహుల్ మనిషివా, బీజేపీ మోదీ మనిషివా? పోటీ 10 ఏండ్ల నిజానికి 100 రోజుల అబద్ధానికి 10 ఏండ్ల విస బీజేపీకి. మల్కాజ్గిరి నియోజకవర్గ సమావేశంలో బీఆర్ఎస్ నేత కేటీఆర్ అట. చూడండి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిరికోడు అని ఎంపీగా తన సిట్టింగ్ స్థానమైన మల్కాజ్గిరిలో పోటీ చేద్దామంటే పారిపోయాడని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు ఎద్దేవా చేశారు. ఎంపీగా 5 ఏళ్లలో రేవంత్ రెడ్డి మల్కాజ్గిరికి ఒక పని చేయలేదని, ఒక కాలనీ కూడా తిరగలేదని దుయ్యబట్టారట. ఈ ఎన్నికల్లో పోటీ 10 ఏండ్ల బీఆర్ఎస్ నిజానికి 100 రోజుల అబద్ధానికి కాంగ్రెస్ 10 ఏండ్ల విషం చిమ్మిన బీజేపీకి మధ్య జరుగుతున్నదని పేర్కొన్నారట. బుధవారం తెలంగాణ భవన్లో మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ నిన్న ఒక యూట్యూబ్ ఛానల్ చూశానని, 10 లక్షల ఫోన్లను కేసీఆర్ ట్యాప్ చేశాడంటూ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారని, గతంలో నాగార్జున సినిమాలో గ్రీకు వీరుడు అనే పాట ఉండేదని, ఇప్పుడు రేవంత్ రెడ్డి లీక్ వీరుడిగా మారారని ఎద్దేవా చేశారంట. ఆయనకు సీఎం పదవిని నడపొస్తలేదని విమర్శించారు. ధైర్యం ఉంటే నువ్వు ముఖ్యమంత్రి, తప్పులు ఏం జరిగినాయో, ఎవరెవరు బాధ్యులో వారిని లోపల వేయి, మేమేమి వద్దనడం లేదు, కానీ లీకులు మాత్రం బంద్ చేయి అని పేర్కొన్నారు. దొంగల ఫోన్లు ట్యాప్ చేయడం పోలీసుల పని అని చేస్తే గిస్తే ఒకరిద్దరి లుచ్చాగాల ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చని, ఆ విషయం తనకేమీ తెలియదని పేర్కొన్నారు. అంతర్జాతీయ కుంభకోణం ఏదో జరిగినట్టు ఏమో అయిపోయినట్టు కాంగ్రెస్ హామీలపై ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నిస్తారని మండిపడ్డారంట. ఇక్కడ చూడండి, ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంటు గురించి ఏమని మాట్లాడుతున్నారని అంటే, ఇక్కడ గతంలో రేవంత్ రెడ్డి మల్కాజ్గిరికి ఎంపీగా ఉన్నప్పుడు ఒక గల్లీ కూడా తిరగలేదు, ఒక కాలనీ కూడా తిరగలేదు, ఏమీ కూడా చేయలేదు అని చెప్పి చెప్తున్నాడు. అలాగే ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో అయితే నేను ఒక మొబైల్లో చూశాను, నేను ఫోన్ ట్యాపింగ్ గురించి నా గురించి ఏదో విమర్శలు వస్తున్నాయి, అవన్నీ కూడా నాకేం తెలవు, అవి పోలీసులు చూసుకుంటారని చెప్పేసి అయితే ఇక్కడ క్లియర్గా అయితే కనిపిస్తుంది చూడండి మనకి.